హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ 19 ఆదివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి, అది మీ సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఈ రోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తాడో రాయించుకొని ఇవ్వండి. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి. అది మీ మనసులో భారాన్ని తొలగిస్తుంది. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా గానీ మీ ప్రేమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది. మీరు ఇతరులతో కలిసి గాసిప్ చేస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక ఏంజల్ మాదిరిగా మీ అవసరాలను మరింత ఎక్కువగా పట్టించుకుంటారు. రోజంతా ఖాళీగా కూర్చునే కంటే ఏదైనా పుస్తకం చదవటం లేదా మంచి మంచి బ్లాగ్లు రాయటం మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వృద్ధ బ్రాహ్మణులతో మీ ఆహారాన్ని పంచుకోండి. మీ ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందిస్తారు. ఈ రోజంతా ఆహ్లాదంగా ఉంటారు. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. ఎంత తీరిక లేని పనులున్నప్పటికీ మీరు గనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తు కూడా ఉపయోగపడుతుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాల పరాకాష్ఠను ఈ రోజు మీరు చవి చూస్తారు. ఈ రోజు మీరు ఇది వరకు మీరు చేయని తప్పులను తెలుసుకుని విచారానికి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మానసిక ఒత్తిడిని వదిలించుకోవడానికి హనుమంతునికి లేదా భైరవుడికి పూజించండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే జీవితాన్ని అనుభవించడానికి మీ కోరికలను చెక్ చేసుకోండి.
భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచి మీ స్వభావాన్ని మెరుగుపరచుకోండి. జీవించగలిగే కళను నేర్పేది యోగా సహాయం పొందండి. ఈ రోజు మీ ముందుకొచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలను కనిపెట్టండి. కానీ ఈ ప్రాజెక్టుల గురించి నిబద్ధతను అధ్యయనం చేశాకనే కమిట్ అవ్వండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందుతారు. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఆధ్యాత్మిక ప్రదేశంలో మీ సమయాన్ని గడపడం మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఖాళీగా ఉన్న పాత్రల్లో ఇంట్లో కాంస్య ముక్కను ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, సంపద, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తల దూర్చకండి. అది ఆమెకు కోపం తెప్పించే అవకాశం ఉంటుంది. మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం ఉండటం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికీ అవసరమైనప్పుడు ఈవెంట్లను నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బీట్ను ఇస్తుంది. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయొచ్చు. మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు చాలా ఇబ్బందికి గురవుతారు. కానీ అది మంచికే జరిగిందని ఆ తర్వాత మీరే గ్రహిస్తారు. ఏదైనా సంగీత వాయిద్యం మ్రోగించడం ద్వారా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. ఈ రోజు కుటుంబం, ఉద్యోగం బాగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. అవి మిమ్మల్ని బాగా టెన్షన్ పెట్టి ఎక్కువ భయపడేలాగా చేస్తాయి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ జీవితం మారడానికి మీ శ్రీమతి సహాయం చేస్తారు. మీకు మీరే మీ బతుకును దిద్దుకోండి. కొంతమంది బద్ధకం కొద్దీ చంకల కింద కర్రలు ఉంచుకుని మరొకరిపైన ఆధారపడి బతికేస్తూ ఉంటారు. మీరు అలా ఉండొద్దు. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర ఆఫీసుల పనుల వల్ల మీరు ప్రణాళికలు విఫలం చెందుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తుంది. మీకు బాగా కావలసిన వారు మీ యొక్క ఆలోచనలను అర్థం చేసుకోరు. ఇది మీకు ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ గోధుమలను, ఎరుపు కాయ ధాన్యాలు, ఎరుపు సింధూరం నీటిలో కలపండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి ఇంకా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఊహల దారుల వెంట పరిగెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి. మీ స్నేహితులతో మరింత సమయం గడపండి. అది కొంత మేలు చేకూరుస్తుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద సహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు అవుతుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు, మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. మీ సహోద్యోగుల యొక్క ఆరోగ్యం క్షీణించటం వల్ల మీకు పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య సానుకూల భావాలు పెరగడానికి ఈరోజు పాలు, చక్కెర స్ఫటికాలు, తెల్ల గులాబీ పవిత్ర స్థలంలో ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే పని మధ్యలో రిలాక్స్ అవ్వండి. బాగా పొద్దుపోయేదాకా పని మానండి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలుగుతారు. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వలన ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడటం మంచిదే. ప్రేమకయ్యే జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ జీవిత భాగస్వామితో బాధాకరం, ఒత్తిడి గల సంబంధం కలిగి ఉంటారు. అది ఉండవలసిన కంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది. మీరు ఈరోజు మీ అమ్మగారితో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తల్లిగారు మీతో చిన్నప్పటి జ్ఞాపకాలను మీతో పంచుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకుంటే మంచిది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావాహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి అంటే వదిలేయడానికి ప్రయత్నించండి. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ జీవితం మారడానికి మీ శ్రీమతి సహాయం చేస్తారు. మీకు మీరే మీ బతుకును దిద్దుకోండి. కొంతమంది బద్ధకం కొద్దీ చంకల కింద కర్రలు పెట్టుకుని మరీ పక్క వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు. మీరు అలా ఉండకండి. వాస్తవాలతో మీకు మీరే సరైన వారు కాదు అనేది అలాంటి కంపెనీలను, వ్యక్తులను విడిచిపెట్టండి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగడం లేదని రోజు చివరికల్లా మీరే తెలుసుకుంటారు. సానుకూల దృక్పథం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈరోజు మీకు ప్రతికూల ఆలోచనల నుండి స్పష్టంగా ఉండటానికి పసుపు పాలు తాగండి.
ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. ఈ రోజు మీరు అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలు, కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. సోదరి ప్రేమ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, కానీ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మీరు కోపాన్ని నిగ్రహించుకోండి, లేకపోతే మీకే చేటు కలిగిస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు, పెళ్ళైన వాళ్ళు పూర్తి చేసుకున్న తర్వాతనే ఖాళీ సమయాలను టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. అద్భుతమైన జీవిత భాగస్వామి అంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ రోజు మీరు అనుభవంలోకి వస్తారు. ఈ రోజు మీరు పెద్దల సమస్యల నుండి తప్పించుకోవడానికి మీ స్నేహితుడి సహాయం చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి. ఆర్థిక శ్రేయస్సు బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, కుటుంబం, పెళ్ళైన వాళ్ళ జాగ్రత్తగా కొంచెం పర్వాలేదు. ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ దీర్ఘకాల అనారోగ్యానికి నవ్వుల వైద్యాన్ని వాడండి. అన్ని సమస్యలకు ఇది సర్వరోగ నివారిణి. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరిని నిలబెట్టగలుగుతారు. మీరు ఎప్పుడైతే ఇతరులతో హాయిగా కలిసిపోతారో అప్పుడు మీరు సువాసన గల పుష్పం వంటి వాళ్ళు అవుతారు. ఈ రోజు మీకు జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేనంత అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈ రోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. మీ ప్రియమైన వారికి మీరు వండి పెట్టడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత దృఢపడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక చింత చెట్టుకి తరచుగా నీరు పోస్తూ ఉండండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ హెచ్చు ఆత్మవిశ్వాసాన్ని మంచి పనికి ఉపయోగించుకోండి. మీ ఎక్కువ శ్రమ పడే రోజైనా మీరు ఇంకా మీ అంతర్గత శక్తిని కూడగట్టుకోగలుగుతారు. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండండి. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈ రోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. నక్షత్రాలు మీకు ఆహ్లాదకరమైన ఆనందకరమైన యాత్రని మీ మనసుకు దగ్గరైన వారితో అందిస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక పరిస్థితిలో నిరంతరం విస్తరణ ఉండాలి, అభివృద్ధి ఉండాలి అంటే ఈ రోజు ఎవరికైనా సహాయం చేయండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మీనరాశి విషయానికి వస్తే విధేయత గల మనసు, ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగిస్తుంది. మీకు ఈరోజు ధన నష్టం సంభవించవచ్చు. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, పత్రముల మీద సంతకాలు పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్నవారిని మెప్పిస్తుంది. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. ఈరోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి లేదా ప్రశంసలు పొందటంతో వెలుగులోకి వస్తుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీ మనస్సులో ఏమనుకుంటున్నారో మీకు తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక పరిస్థితులు బాగా ఉండాలి అంటే సూర్యుడికి సంబంధించిన సూర్యానికి సంబంధించిన చాలీసాని చదవండి, సూర్య అష్టకం చదవండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగం, సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి అక్టోబర్ 19 ఆదివారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది అందుకోండి. శుభమస్తు.